హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మరి కూరలు పచ్చళ్ళు అవి ఇవి అన్నీ చూపించుకుంటా వస్తున్నాను, స్నాక్స్ అదిని. ఏమ్మా సింపుల్గా నేను ఏం చేయాలంటే రొటీన్గా అందరూ చేసేదే. మరి నేను కూడా నా స్టైల్లో నేను మీకు చూపించాలి కదా. పెసరపప్పు నానపోసాను రా, తొక్కపప్పు చక్కగా. ఇప్పుడు అందరూ శనగపప్పు పెట్టుకుంటున్నారు, హల్వా పెడుతున్నారు, కేసరి పెడుతున్నారు. నేను బొబ్బట్టు మీకు చక్కగా స్పెషల్గా చూపిద్దామని చెప్పి తొక్క పెసరపప్పుతో బొబ్బట్టు ఆ దాంట్లో పెట్టుకుని మిశ్రమం ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను రండి. ఓకే బంగారం, ఇదిగోరా నాకు వేరే దానికి కావాల్సిన నానబెట్టుకున్నాను. కిలో కిలో తొక్క పెసరపప్పు నానబెట్టుకున్నానమ్మా. ఏ చక్కగా రాత్రి నానబెట్టుకున్నాను, ఇప్పుడు పొద్దున్న కడుక్కుని వాడదేవుకున్నాను. ఈ తొక్కతో కూడా మీకు ఏదన్నా చూపిద్దామని చెప్పి ఇదిగో చక్కగా ఏది పాడేది ఉండదు. ఇదిగో మేము ఆడించుకుంటాం పప్పుని ఏమ్మా, అందుకని ఇదిగో కొత్తదే వచ్చేసిన కొత్త పెసలు కిలో నానబెట్టాను, ఒక అరకిలో వేరే దానికి. ఇదిగో ఇది కూడా పాడవకుండా మీకు నేను చూపించడానికి తర్వాత చూపిస్తాను, ఇది ఎలా చూపించాను కాబట్టి మీకు ఓకేనమ్మా. ఇందులో ఇదిగో అరకిలో పంచదార, మనం పంచదారతో చేసుకుంటాం అన్నమాట ఇది. ఓకేనమ్మా. ఇదిగో ఈ పంచదార ఇందులో పోసుకుని మీకు సరికి సరి ఒక అరకప్పుడు టీ తాగే కప్పుడు వాటర్ పోసుకున్నాను, అది పాకానికి సిద్ధం. ఇప్పుడు ఇది ఏంటనుకుంటున్నారు, మనం ఇప్పుడు బొబ్బట్లలోకి పచ్చెనపప్పుతో చేసుకుంటాం. ఇది నేను పెసరపప్పుతో చేస్తున్నాను, బొబ్బట్లు చేస్తాను రేపు. ఇప్పుడు ఇది నేను ఇవన్నీ ప్రిపేర్ సాయంత్రం ఇది ప్రిపేర్ చేసుకుని రేపు పొద్దున మీకు బొబ్బట్లతో మీ సాయం ముందుకు వస్తుంది. ఇక్కడ నేను చేసేదంతా మీరు చూడండి. ఇదిగో కొలుచుకుంటున్నాను. ఇది తొక్క పెసరపప్పు మాట. ఇదైతే సూపర్ టేస్ట్ ఉంటుంది. పెసరపప్పు బూరేది తిన్నారు కదా మీరు, అదిగో సరికి సరమ్మా, తీపి కరెక్ట్గా సరిపోద్ది. అప్పటికి ఆడిచిన పప్పులో రాళ్ళు ఉంటాయని శుభ్రంగా ఇలాగ ఇలాగ ఇలా దేవుకుని తీసుకుని వచ్చాను. ఎంత శుభ్రం చేసుకున్న పొలాన్ని మనం కడుక్కునేటప్పటికి తొక్కపప్పు అనేటప్పటికి ఇదిగో సరికి సరి పంచదార ఇదిగో. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ ఇందులో వేసుకుంటాను. ఇది ఆవిరి కుడుము, ఆవిరి కుడుము పడదాం. ఇది ఆడిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. అరకిలో పంచదార, అరకిలో తొక్క పెసరపప్పు. మనం రుచికమ్మ పంచదారలో పడిన చిటికుడు ఉప్పు వేసుకోవాలి. ఈ రుచి వేరు.
కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి మనం, ఎందుకంటే సాయి పెసరపప్పు అయితే పచ్చని అవుతుంది, వాళ్ళు ఆల్రెడీ రంగు కలుపుతారు కాబట్టి. ఇది మన ఒరిజినల్ కాబట్టి లుక్ ఆందం, తెల్లగా వస్తుంది అంతే, అంతకని ఏం లేదు. ఇప్పుడు నేను పాకానికి స్టవ్ అంటించుకుంటున్నాను. పంచదార చాలామంది బెల్లం అది వేసుకుంటారు, బూర్లు పూర్ణానికి అయితే బెల్లం వేసుకుంటారు. దగ్గరగా అలా పాకం వస్తుంది. ఇది ఉడికేటప్పటికి ఇందులో అర లీటర్ నీళ్ళు పోసుకోండి గిన్నెని బట్టి. మీకు ఇంకా సింపుల్గా కావాలంటే ఇడ్లీ పాత్రలు తోమలేక నేను ఇది ఆవిరికూడు పట్టాను పాతకాలం లాగా. ఏమో అప్పట్లో ఆవిరికూడం ఇలాగే వేసుకునేవారు. ఇడ్లీ పాత్ర రేకుల మీద ఇడ్లీల కింద కూడా వేసేసుకోవచ్చు, మీకు ఇంకా సులువు. ఓకేనమ్మా. తోమలాక తడిబట్ట ఇది చక్కగా పిండేసుకుని కర్చిప్పు రంగు బట్టల్లో వేసుకోకండి అమ్మా. 2 ఇడ్లీ అవుతుంది అంతే, ఇది లెక్క అంతే. ఇదిగోరా మళ్ళీ క్లాత్ కూడా అంటుకోకుండా. ఓకేనమ్మా, ఒక్క పావు గంట పడుద్ది మనకి ఇడ్లీ ఎలాగో అంతే, సేమ్ టైము ఇడ్లీ టైమే అమ్మా. ఇదిగో ఇప్పుడు మనం కొద్దిగా యాలకి పౌడర్ వేసుకుందాం. గరిటె తీసుకుంటాను. ఇందులో కొబ్బరికూర వేసుకుంటారు చాలామంది, నేను కొబ్బరికూర వేయట్లేదు ఏమ్మా, ఎందుకంటే ప్రతిదానికి కొబ్బరికూర అయిపోతుంది. ఇప్పుడు మీకు చక్కగా బలమైన ఫుడ్ పిల్లలు పెట్టుకోవచ్చు బొబ్బట్టు కాబట్టి. ఇదిగో నేను ఇదిగో అక్క కొందన్నాను కదా, మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగో మిషను, ఇదిగో జీడిపప్పు కూడా ఎంత చక్కగా వచ్చింది చూడండి, రవ్వ వచ్చినట్టు. జీడిపప్పు బద్దల కింద వేసుకోకూడదు, బాదం పప్పు జీడిపప్పు. ఇవి బాదం పప్పులు 10 వేసుకున్నాను, 10 జీడిపప్పులు వేసుకున్నాను, మిషన్ కొట్టుకున్నాను. ఓకేనా? ఇదిగో వేసేసుకుందాం. ఇందులో మీకు అన్నీ ఒకసారి చూపించిన అర్థం అవుతుందో నా స్టైల్లో మరి మీకు చూపించాలి కాబట్టి ఏమ్మా. ఇదిగో మరి అంతే, ఒకటికొకటి లెక్క. వాటర్ ఎక్కువ పోసుకుంటే పాకం ఆలస్యం అవుద్ది, వాటర్ తక్కువ పోసుకుంటే తొందరగా వచ్చేస్తుంది పాకం.
అంతే వేసాను. యాలక పౌడర్ కూడా వేసేసాను. ఓకేనమ్మా, ప్లేట్ మూత పెట్టేనా? తొక్క పప్పు ఇలా వస్తుంది ఒరిజినల్ అనేది. అది అందరికీ దొరకదు కదా, తొక్క పప్పు ఎవరు కొడతారు అపార్ట్మెంట్లో గట్ట ఉండేవాళ్ళు. అదిగో అందుకనే ప్లేట్ తీసేసాను అనమాట. చూసారు ఎంత చక్కగా పొంగుతుందో. అదిగో నేను ఎంత వేసాను, అది ఒరిజినల్ ఒరిజినలే. చూడండి ఎంత చక్కగాను అది వేసిందా. ఇంకొక వాయి ఉంది, ఇదిగో పాకం దగ్గరికి వచ్చేసింది, కట్టేసుకుందాం. మళ్ళీ అది చితుకుని ఇందులో వేసుకుని తిప్పుకోవాలి మనం. ఏమ్మా ఇది కట్టేస్తాను అదన్నమాట. ఓకేనమ్మా, ఇదిగో చల్లారిపోయిన తర్వాత ఇలాగ ఇడ్లీ. ఇలా ఎందుకు మీకు చెప్పానంటే ఇడ్లీ రేకుల్లో వేస్తాం, ఆ ఇడ్లీ రేకులు తోముకోలేకపోతాం ఏమ్మా, బోల్డ్ ప్రాసెస్. ఇదిగో మనకి ఎలాగైతే ఇది ఇలాగా అది కాదు పొడి చేసాను మీకు. ఇది కొంచెం చల్లారాలి అమ్మా. ఒక్కొక్కటి 15 నిమిషాలు పట్టిందిరా ఒక్కొక్క కుడుము ఉడకడానికి, ఆవిరి కుడుము. ఇదిగో ఇది కూడా ఇలా చేసేసుకుంటాం. ఇది పోసేస్తాను, ఉడుకుతూ ఉంటుంది. తీగ పాకం గట్ట ఆ గొడవ ఏముండదు దీనికి. అమ్మా పంచదార దగ్గర కరిగిపోతే నేను ఇందులో కొబ్బరి వేయలేదు అమ్మా, జీడిపప్పు పొడి బాదం పొడి వేసుకున్నాను. ఇదిగో ఇది 10 రోజులు కాదు 20 రోజులైనా ఉంటుంది ఇది. అదిగో ఇప్పుడు మళ్ళీ మనం అది ఇదిగో ఇది ఫ్యాన్ గాల్లో పెట్టి ఇది ఒప్పుడు చేసి చక్కగా దగ్గరికి వచ్చాక నేను మళ్ళీ బొబ్బట్లు చేసుకునేటప్పుడు ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇది ముద్ద కట్టేసుకుంటాను చల్లారిన తర్వాత. ఓకేనమ్మా? ఓకేనమ్మా. మీకు ఎక్కడన్నా ఉండలు గట్ట ఉన్నాయనుకో, అది ఇది లేదనుకో పప్పు గుత్తి అయినా పర్లేదు, అంతే పొయ్యి కట్టేస్తున్నాను. ఓకేనమ్మా. ఇదిగో చాలు, ఇది లాక్కుంటుంది, తీపి కరెక్ట్గా సరిపోద్ది. అంతేలా ఉంచేస్తాను. ఓకే అమ్మ, మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? అందులో మనం ఉండాలి. ఏమ్మా నేను ప్రాసెస్ చేశాను కదా, నేను సాయంత్రం చక్కగా చేసుకున్నాను, ఇప్పుడు చేసి మీకు చూపిద్దామని చెప్పి బొబ్బట్టు. ఓకేనమ్మా. ఎందుకంటే వీడియో ఎలా అవ్వదు, రేపు పొద్దున వస్తుంది మీకు, సోమవారం చూద్దరు కానీ. ఓకేనమ్మా, రండి రండి బంగారం. అమ్మ ఇదిగోరా చక్కగా ఇదిగో చేసుకున్నాను చూసారా, అరకిలోదని చెప్పాను కదమ్మా. ఇదిగో ఇప్పుడు ఇది మళ్ళీ మనం కావలసినంత తీసుకుని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. మనం ఇంకా బోల్డ్ రకాలుగా చేసుకోవచ్చు. ఓకేనమ్మా. ఇదిగో నెయ్యి ఇంట్లోనే కాసాను, మొన్న ఎనపొసి తెప్పించాను, నెయ్యి కాసుకున్నాను అనమాట. అది ఇదిగో అరకిలో వేయలేదమ్మా, పావు కిలో వేసాను పిండి, పావు కిలో వేసాను. ఇదిగో కలుపుకుందాం.
బొబ్బట్టుకో నానక్కల్లా ఒక చిట్టు కూడా వేసుకోవాలి మనం సాల్ట్, అంతే. ఆల్రెడీ మళ్ళీ నెయ్యిలో ఉడుకుద్ది కదా, పెద్దగా నానిపోవక్కర్లేదు, అంతే. మైదా లూజ్ తెచ్చుకోకండి అమ్మా, ప్యాకెట్లోదే తెచ్చుకోండి. మన పూరీ పిండో తెలియదు, మైదో తెలియదు, జిగురు అనేది రాలేదు, పాడైపోయింది. ప్యాకెటే తెచ్చుకోండి అమ్మా, అంతే. ఓకేనమ్మా. ఇది ఒక స్పూన్ అంతే.
ఒక స్పూన్.
ఇలా ఉంటే మనకి బొబ్బట్టు ఒత్తుకునేటప్పుడు సాగుద్ది అన్నమాట. సిమ్లో పెట్టుకోండి అమ్మా. ఒక్కసారి మామూలుగా కాల్చుకొని పక్కన పెట్టుకుని మళ్ళీ మనం నెయ్యి పోసుకుందాం, పొగ రాదు అప్పుడు ఇంట్లోకి. ఓకేనమ్మా. ఇది ఇప్పుడు చూడండి, ఇలాగ ఇలా కూడా మీరు ట్రై చేయండి. ఒకసారి ఎడపెడ కాల్చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు నెయ్యి పోతుంది అనమాట. నేను చపాతీ కూడా అలాగే చేస్తాను రెంట్లోను, లేకపోతే ఇల్లంతా పొగొచ్చేస్తుంది. అది ఇదిగోరా, ఇదిగో ఆయిల్ పోసుకున్నాను చూడమ్మా.
ఇది బాగుంది.
మరి లోన్ తినడానికి ఉండాలి కదా. తిరిగేయమ్మా. అది కొద్దిగా ఆయిల్ పెట్టుకో. చూడండి, అలా కూడా ట్రై చేయండి. ఓకేనమ్మా. అది కార్ఖానా కాడ అనుకో వాళ్ళు చేసేది ఎక్కువ కాబట్టి అది పాకల్లాగా ఉంటాయి కాబట్టి రేగు చట్టీలు. మనకి వంటగదులు కదమ్మా, ఇల్లు ఒళ్ళు అవ్వకూడదు. అది అదిగో
ఇలాంటి పాలిథిన్ కవర్ అయితే బాగా.
పిల్లలకు వచ్చిన డ్రెస్సులకి ఆ కవర్లు అలా పక్కన పెట్టుకుని యూట్యూబ్కి అన్నీ అవసరమే. ప్రతిదీని పక్కన పడేసేవాళ్ళు ఇప్పుడు అన్నీ దాస్తుంది అక్క. మీకు పిండి సైడ్కి వచ్చేస్తుంది, వచ్చినప్పుడు కట్ చేసుకోండి. ఇదిగో ఇది ఎంత పడుతుందో పట్టి ఇదిగో చూసారు ఎలా బయటకు వచ్చేస్తుంది, వచ్చింది అలా ఉంచుకోకండి, తీసేయండి, ఏం పర్లేదు. ఆ ప్లేట్లు వేసేసుకోమ్మా. మళ్ళీ అన్నీ వరుసగా చూపిస్తాను మీకు. నేనైతే ఇంట్లో ఇలాగే చేస్తానమ్మా. ఓకేనమ్మా. ఇదిగో అలా కాలుస్తాను రా. ఇప్పుడు చిన్నది మిగిలింది, దీంతో స్టార్ట్ చేద్దాం.
ఓవులు ఉన్నవాళ్ళు ఓవుల్లో అచ్చి పెట్టుకోండి. పిల్లలు ఉన్నవాళ్ళు మనిషికి రెండు తింటే సరిపోతాయి. నేను వేసిందల్లా పావు కేజీ పిండి అమ్మా. అంతే, సిమ్లో పెట్టుకోండి. ఆల్రెడీ అవి కాల్చేసాం కాబట్టి మాడకుండా చక్కగా మీకు రోస్ట్గా కావాలితే రోస్ట్గా, లైట్ కలర్లో కాలుతున్నాయి మరి ఇప్పుడే కదా. అది మంచి స్మెల్ వస్తుంది నెయ్యి. అంతే. చూసామమ్మా, అది అది కూడా బంగారం. మనకి కంగారు కంగారుగా ఉడికిందో లేదో కూడా తెలీదు. హోటల్లో చపాతీలు కూడా ఇలా పచ్చిగా కాల్చేసి పక్కన పెడతారు. మనం ఆర్డర్ ఇచ్చేటప్పటికి కాల్చుకుని పట్టుకొస్తారు అప్పటికప్పుడు. మనకి మనం అనుకుంటాం పిండి పిసికి చేసి పట్టుకొస్తున్నాడు అనుకుంటాం, కాదు. అమ్మా పావు కిలోకి 15 అయినాయి, అంటే అరకిలోకి 30, కేజీకి 60. మీకు మెజర్మెంట్ చెప్తున్నాను అమ్మా. నేను పోసింది ఎంత? నేను అర కేజీ పప్పు అర కేజీ పంచదార సరిగ్గా సరిపోసాను, కరెక్ట్గా సరిపోయింది తీపదిని. కొంచెం టైం పడుద్ది, ఇబ్బంది అనుకోకండి. ఇప్పుడు మనం తిన్నాక చక్కగా బాక్స్ ఉంటుంది కదా, బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఓవులు ఉంటే వేడి చేసుకోండి, లేనోళ్ళు అదిగో నాన్ స్టిక్ మూకుడు మీద మళ్ళీ అలా చక్కగా వేడి చేసుకుని పిల్లలు పెట్టండి. కొద్ది గోరెచ్చగా తినేవాళ్ళు ఇష్టపడతారు కొందరు, కొందరు చల్లారిపోయిన తర్వాత కొందరికి ఇష్టం. ఓకేనమ్మా, మరి ఇలా నచ్చిందని అనుకుంటున్నాను. చక్కగా డిఫరెంట్గా చేశాను కాబట్టి చూసి మంచిగా లైక్లు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ మంచి కామెంట్లు పెట్టాలి మళ్ళీ మీరు. ఓకేనా? మరొకసారి అమ్మ మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అమ్మ. చక్కగా ఈవేళ అందరూ గుడికి వెళ్ళి ఉంటారు, ప్రతి ఇంటి దగ్గర కూడా చేసుకుని ఉంటారు, ఒప్పుకున్నా ఒప్పుకోలేకపోయినా. అరసవిల్లో ఉంది మనకే విశాఖ జిల్లాలోను, మనకు తణుకులో ఉంది. ఇక్కడ మనం చాలా అదృష్టవంతులు. సూర్యాలయం గుడి అంటే తణుకులో ఉంది, చుట్టుపక్కల మనకి ఎక్కడా లేదు, ఈస్ట్ వెస్ట్ ఎక్కడా లేదు, మనకే ఉంది తణుకులో. ఓకేనమ్మా, మరి చక్కగా ఇలా చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చక్కగా చూడండి. మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.